జై శ్రీమన్నారాయణ, శ్రీనివాస, వెంకటేశ, లక్ష్మీనారాయణ, గోవింద, గోవింద, గోవింద. ఇప్పుడు నామదారులది పెద్ద దినంలోకి వస్తున్నాం. మొదటి దినం అయింది, 5 రోజుల దినం అయింది, ఇది పెద్ద దినం. ఇదేమంటే ఇది ఆఖరిది వాళ్ళకి, అంటే మనం చేసే దినాల్లో ఆఖరిది. ఇంకా సంవత్సరం దినం వేరే ఉంటుంది, దాన్ని దీన్ని కలిపేకి లేదు. ఇది వేరు, అది వేరు. దీని గురించి తెలుసుకోండి, వినండి, నలుగురికి చెప్పండి. ఒక్కొక్క మనిషి ఒక 10 మందికి ముందుకు పోయేట్లా చూడండి. షేర్ చేస్తారో, తర్వాత లైక్ చేస్తారో, ఎట్లా తెలియచేస్తారో అది మీ బాధ్యత. ఎందుకంటే నేనంటూ ఉన్న తర్వాత ఏదో ఒక దానికి ప్రయోజనం రావాలనే పద్ధతిలో నేను నడుచుకుంటాను. నేను 100% కష్టపడితే ఈ విషయాల్లో, ఈ దేవుని విషయంలో, నా విషయంలో కాదు మళ్ళీ, ఈ దేవుని విషయంలో, ఈ దేవుని కార్యంలో 10% అన్నా మీరు ప్రయత్నం చేయండి. నేను 100 మందికి తెలిసే ప్రయత్నం నేను చేస్తాను, 10 మందికి తెలిసే ప్రయత్నం మీరు చేయండి. వాళ్ళు తెలుసుకున్న తర్వాత ఓకే, నీ పని అయిపోయింది, అక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోతుంది. ఎందుకంటే పద్ధతులు మర్చిపోకూడదు అనే దీనికోసమే ఈ వీడియోలు చేస్తా ఉండేది. దీంట్లో నా ఆలోచన, నా స్వార్థం అంటూ ఏమీ లేదు. దయచేసి తెలుసుకోండి. ఇప్పుడు పెద్ద దినం మూడో కార్యం, ఒకటో కార్యం దినము, ఒకటో కార్యం మొన్ను, రెండో కార్యం 5 రోజుల దినము, మూడో కార్యం పెద్ద దినం. ఈ కార్యం చేస్తాను. జై శ్రీమన్నారాయణ. మొదలు పెడుతున్నా. మొదట మీ ఇంటికి Dasappa వస్తాడు. ఒక గరడగామం తీసుకొని Dasappa వస్తాడు. గరడగామం కడగండి, Dasappa కాళ్ళు కడగండి, పూజ చేయండి, ఆయన చెప్పిన విధానంలో చేసుకోండి, దీపం వెలిగించుకోండి, ఇంట్లో ఫ్యాన్లు ఆఫ్ చేయండి. ముందే ఒక ప్లేస్ ఫిక్స్ అయి ఉంటారు, ఇక్కడ పెట్టాలని. చనిపోయినప్పుడు ఎక్కడ పెట్టినారో పూజకి, దినం పెద్ద దినం 5 రోజుల దినం అప్పుడు అక్కడే పెట్టింటారు, పెద్ద దినం అప్పుడు అక్కడే పెట్టింటారు. మొదట Dasappa వచ్చిన తర్వాత ఇంట్లో అందరూ కూర్చొని ఆయన కలశాలు అన్నీ సర్దుకుంటాడు, ఫోటో పెడతాడు. ఫోటో లేకుండా చాలామంది చేసి సాయంకాలం కూడా పెడతారు ఫోటోలు. దీంట్లో ఉండే విషయం ఏమంటే, ఫోటో ప్రొద్దునే పెట్టాలా? ఎందుకు? పుణ్యజనం ఎవరికి చేస్తాండావు అనేది ఒకటి వస్తుంది దాని నుంచి. దానికోసం ఫోటో పెడితే ఆ పుణ్యజనం వాళ్ళకే అనేది ఒకటి ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి. చెప్పే విషయం ఏమంటే, ఫోటో పెట్టి పుణ్యజనం చేయండి. పుణ్యజనం తర్వాత ఆయన చేసే పని చేస్తాడు, తోరణం కడతాడు, అందరికీ నామాలు పెడతాడు, వాళ్ళ గోత్రం అడుగుతాడు, అవన్నీ అయిపోతాయి. అందరికీ నీళ్ళు చల్లుతాడు. కర్మ తెంచుకొని తర్వాత ఇంట్లో అంతా నీళ్ళు చల్లుతాడు, తోరణం కట్టిస్తాడు. మీ ఇల్లు ఎంత ఉంటే అంత ఇంటికి తోరణం కట్టుకోండి. అన్నదమ్ముళ్ళు ఎంతమంది ఫ్యామిలీలు సపరేట్ ఉంటే అంతమంది అన్నింటికి తోరణాలు రెడీ చేసుకోండి. తర్వాత మీరు నెక్స్ట్ డే పోతారో, ఆ రోజు దగ్గరుంటే ఆ రోజే పోతారో, మీ ఇంట్లకి మీరు తోరణాలు కట్టుకోండి, నీళ్ళు చల్లుకోండి. పుణ్యజనం కార్యక్రమం అయిపోతుంది. తర్వాత చేయాల్సిన కార్యక్రమం ఏమిటంటే, గొర్రెపోట్లు కానీ కోళ్ళు కానీ మీ అనుకూలంగా, మీ ఇంటి పరిస్థితులు బట్టి మీరు అనుకూలంగా బాగు చేసుకునే వాళ్ళు ఒక రకము, సింపుల్గా చేసేవాళ్ళు ఒక రకము, వాళ్ళ వాళ్ళ పరిస్థితులు బట్టి నామదారులు చూసుకొని చేసుకోండి. ఇబ్బంది పడి చేసే పని లేదు, సంతోషంగా చేసే పని చేసుకోండి. మీరు ఏం తెచ్చింటే అది. కోడి పుంజు కొయ్యాల, గుర్తుపెట్టుకోండి, కోడి పుంజు కొయ్యాల. తర్వాత పొట్టేలు కొయ్యాల, దానికి తులసి తీర్థం వేసి పొట్టేలు కోస్తారు. తర్వాత కోడి పుంజు కోస్తారు, అవి అయిపోతుంది. అవి అయిపోయిన తర్వాత కర్మ పొగ తెంచే కార్యం ఉంటుంది, అది చేస్తాము. అది చేసిన తర్వాత, ఆ కర్మ పొగ తెంచిన తర్వాత చనిపోయి ఉండేవాళ్ళు భార్య ఉంటే, భార్య లేకుంటే అవసరం లేదు, భార్య ఉంటే ఆమె కార్యక్రమం ఉంది. ఆమె కార్యక్రమం చేసి ఆమెను ఇంట్లో పిలుచుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది, ఆమెని పంపించేస్తే వాళ్ళ పని అయిపోతుంది. తిరిగి సాయంకాలం మళ్ళీ వచ్చి సాయంకాలం గోరికాడికి పోయి పూజ చేసుకొని వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఫ్యామిలీ పొద్దున్నే పోయి పూజ చేసుకొని వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. అది అయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత తిరిగి బట్టే ఇచ్చేది ఉంటుంది ఇంటికాడ. బయట బట్టేసిన తర్వాత ఇంట్లో మళ్ళీ పూజకంతా రెడీ చేసి అందరికీ నామాలు పెట్టి, తీర్థం వేసి, తిరుమంత్రం చెప్పి, ఇవన్నీ చేసి తర్వాత సాంబ్రాణి వేసి వాళ్ళు స్వర్గానికి పంపించి మంత్రాలతో అవన్నీ చేసి బయటకు వచ్చేసి వాకిలి వేసిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ వాకిలి తీసి తర్వాత ఇంట్లోకి పోయి దండం పెట్టుకొని, ఈ రోజు నుంచి మాకు మంచి జరగాలని దండం పెట్టుకొని పూలేసి మొక్కోండి. తర్వాత ఐదు మంది బంతి కూర్చోబెట్టి గోవింద పెట్టండి. తర్వాత ఐదు మంది తర్వాత మళ్ళా గోవింద పెట్టి మళ్ళీ లేస్తారు. మిగిలిన కార్యక్రమాలన్నీ వాళ్ళు బయట చేసుకుంటారు. తర్వాత దాసప్పకి ఇయ్యాల్సింది కానుకలేమో దక్షిణేమో ఇచ్చేసి దాసప్పకు పంపించి సేమ్ 3:30 వరకు మళ్ళీ దీపం కాపాడుకోండి. 3:30కి వాళ్ళ ప్రయాణం అయిపోతుంది. తర్వాత అంతా శుభమే జరుగుతుంది. ఇది షార్ట్కట్లో చెప్పిన, ఏమనుకోవద్దండి. చెప్పేవి చాలా ఉంటాయి. కాకపోతే వీడియోలు చాలా లెంత్ అవుతాండాయని కొంతమంది చెప్తున్నారు. దానికి తెలిసే అట్లా చెప్తున్నా. అట్లా కర్మ తెంచుకోండి. ఏమన్నా డౌట్లు ఉంటే ఇంకా దాసప్పని అడగండి. జై శ్రీమన్నారాయణ. శ్రీనివాస గోవింద గోవింద గోవింద.